హాయ్ అండి, welcome back to our channel sisters world. Thumbnail చూసి వచ్చారు కదండి, కోనసీమ స్పెషల్ కొబ్బరి పచ్చడి. ఈ కొబ్బరి పచ్చడి ఒక్కటి ఉంటే చాలండి, మొత్తం ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. దీనికి ఏ కాంబినేషన్ అవసరం లేదు, ఒక్క పచ్చడి ఉంటే చాలు, మొత్తం లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. మరి ప్రాసెస్లోకి వెళ్దామా, ప్రాసెస్ ఏంటో చూద్దామా. దీనికోసం ముందుగా మనం పెనం అనేది హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకొని ఇందులో ఆయిల్ అనేది వేసుకోండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది పడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, పచ్చిశనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ పచ్చిశనగపప్పు వేయించుకోండి. ఈ పచ్చళ్ళలోకి పచ్చిశనగపప్పు ఈ పోపులు అనేవి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది అందులోని. నెక్స్ట్ ఇందులోకి మినప్పప్పు ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ మినప్పప్పు అండ్ ఒక స్పూన్ ధనియాలు వేసుకొని ఇలా వేయించుకోవాలన్నమాట ఆయిల్లో. ఇవి కొంచెం ఇది వేగుతుండగా మంచి స్మెల్ వస్తుంది మనకి. అలా స్మెల్ వచ్చిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మీకు కారం ఎంత అయితే ఇష్టపడతారో అంతలా కారం అనేది, అంటే నేను ఎండుమిర్చితో చేస్తున్నాను, చాలామంది పచ్చిమిర్చితో కూడా చేస్తారు. ఇదైతే ఎండుమిర్చితోటే బాగుంటుందని నా ఫీలింగ్. పచ్చిమిర్చి వేస్తే అది చట్నీ అవుతుందని నా ఫీలింగ్. సో ఎండుమిర్చితో చేస్తున్నాం అనమాట. ఎండుమిర్చితో మీ టేస్ట్ సరిపడన్ని ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే ఎక్కువ వేసాను. సో నెక్స్ట్ కొంచెం కరివేపాకు. కరివేపాకు కూడా ఈ కొబ్బరి పచ్చడిలో చాలా చాలా టేస్ట్ మారుస్తుందండి. కొందరు పోపులోనే వేస్తారు కానీ ఈ పచ్చడిలో కూడా చాలా బాగుంటుంది. సో ఒక 2-3 రెమ్మలు కరివేపాకు. నెక్స్ట్ మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి, అప్పుడే కొట్టుకున్న కొబ్బరి అయితే ఇంకా బాగుంటుంది, ఫ్రెష్గా ఉన్నది. ఫ్రెష్ కొబ్బరి అనేది తీసుకొని నేను ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కాసేపు ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసినా అందులో ఉన్నది ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ ఆయిల్ అనేది రిలీజ్ అవ్వకుండానే ఒక్క 5 మినిట్స్, జస్ట్ 5 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు అనేది అందులో వేసుకోవాలి.
ఇలా మొత్తం వేగిన తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను డైరెక్ట్గా వేస్తాను. ఇది వాటర్లో కొంచెం నానబెట్టి వేసుకున్నా పర్వాలేదు, ఎలాగో వాటర్ మనం వేస్తాం కాబట్టి వాటర్లో నానబెట్టి కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గానే వేసి అది కూడా వేయించేస్తున్నాను. సో ఇలా కొంచెం ఒక ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి వేడి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. టేస్ట్కి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ కదా అన్ని కూరల్లోకి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని, ఇది మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదండి. కొంచెం మనకి ఆ కొబ్బరి అనేది తగులుతూ ఉండాలి, మరి మెత్తగా ఉండకూడదు. మనం రైస్లో కదా, ఈ ఇడ్లీ దోశ వీటిల్లోకి అయితే మెత్తగా చట్నీలా ఉన్న బాగుంటుంది, కానీ రైస్లోకి కొంచెం బరక బరకగా ఉంటేనే బాగుంటుంది. సో మనం డైరెక్ట్గా అలా తినేసినా బాగుంటుంది. దీనికి ఫినిషింగ్ టచ్ ఏంటంటే చిన్న పోపు వేస్తే ఇంకా ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్ అనేది. సో మనం దీనికి కొంచెం పోపు అనేది వేద్దాం. ఒక ఎండుమిరపకాయ, ఒక 2 కరివేపాకు రెమ్మలు, ఒక హాఫ్ టీ స్పూన్ పోపులు, జీలకర్ర వేసుకొని వేయించుకొని ఇందులో కలిపేద్దాం. సో చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. చాలా తొందరగా అయిపోద్ది. మనకి ఏం కూరలు లేవు అనుకున్నప్పుడు చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అనమాట. సింపుల్గా అయిపోయే కర్రీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది మన రోటీస్ కానీ రైస్ కానీ ఎందులో కన్నా సరే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడు కూడా మేము తయారు చేసి చూపించడమే కానీ ఎందులోనూ కూడా మేము టేస్ట్ చేసి చూపించలేదు. నాకు ఎందుకు ఈ కొబ్బరి పచ్చడి అనేది మీకు ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో అని చూపించడానికే వీడియో తీసి నేను ఇందులో ఇంక్లూడ్ చేశాను అనమాట. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, ట్రై చేసి చూడండి.
లేదందా?